చికెన్ కర్రీ అయితే చాలా విధాలుగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైళ్ళల్లో తినుంటారు, కానీ ఈ పద్ధతిలో మాత్రం తినుండరు. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, యాలకులు అండ్ లవంగాలు వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. లైట్గా వేగిన తర్వాత ఇందులోని మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలోని అల్లం, వెల్లుల్లి, మిర్చి, టమాటా, ఆనియన్ అయితే ప్యూరీ చేశానండి నేనైతే. లైట్గా వేగిన తర్వాత కొబ్బరి అయితే వేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ కొబ్బరి అయితే వేసుకున్నాను. మొత్తం అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇందులోని టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు, గరం మసాలా, పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. మసాలా మొత్తం వేగే వరకు కలుపుతూనే ఉండాలి. ఈ గ్రేవీ అనేది కలుపుతూనే ఉండాలి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత కస్తూరి మేతి అయితే వేసుకోవాలి. చాలాసార్లు చెప్పుంటాను, కస్తూరి మేతి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది. మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులోని ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి పెరుగు, లేకపోతే గడ్డల గడ్డలుగా విరిగిపోతుంది. మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆ పెరుగు గడ్డలు అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాను నేను. నేనైతే 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ అనేవి మొత్తం పైకి రావాలి. పైకి వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టే వరకు కలుపుతూనే ఉండాలి. వాటర్ అనేది పైకి అయితే రావాలి. చికెన్ అయితే 10% వరకు ఈ మసాలాలోనే కుక్ అయితే చేసుకోవాలి. వాటర్ పైకి వచ్చే వరకు. వాటర్ అయితే పైకి అయితే వచ్చేసినాయి. ఇలా గ్రేవీ లాగా వచ్చిన తర్వాత ఈ కర్రీలోకి అయితే 1 లేదా 2 గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే చిన్ని చిన్ని 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశాను. మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 to 5 whistles అయితే వేసుకోవాలి.
విజిల్స్ వేపించిన తర్వాత నాకు అయితే ఇలా వచ్చింది కర్రీ అయితే. చూడండి ఎంత బాగుందంటే జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది. అంతేనండి, చాలా సింపుల్గా అయితే టైం అయితే చాలా సేవింగ్ అయితే అవుతుంది. టైం లేని టైంలోనైతే ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అవుతుంది. గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. చికెన్ కర్రీ సింపుల్గా అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching.